లక్ష్మీదేవి పెట్టాలి. కింద పెట్టాలి ఒకటి ఫోటో, చిన్నది ఫోటో లేదా?
అది తర్వాత మనం లక్ష్మీదేవిని స్టార్ట్ చేసినప్పుడు.
అలంకరణ అన్నప్పుడు అమ్మవారికి కూడా దండం పెట్టాలి.
సరే, వెరీ గుడ్. మూతి కడుక్కొని సప్పుడే కూర్చో సైలెంట్గా.
ఇగో
ఐదాకులు
మా తమలపాకులు ఇటొకటి ఇటొకటి వేయండి. చిన్నవి ఉంటాయి చూడు దాంట్లో.
వీటికి పెట్టురా, ఈడ ఆడేసేవాడు దానా.
ఉంది అక్క. పెద్ద పొడుగు.
ఏంగా రెండే.
పొడుగుంది.
అక్కడ పసుపు కుంకుమే. అలంకరణ అన్నప్పుడు ఇవన్నీ చేసుకుందాం.
పెట్టినాక కూడా పెట్టుకోవచ్చు కదా అక్క? అక్కడ పెట్టిన.
అక్కడ పసుపు కుంకుమ వేయండి ఒకరు.
నువ్వేరా వర్షిని.
సరిపోతుంది, చేయి పట్టుకుంటే. ఇద్దరు కలిసి పెట్టుర్రి మంచిగా.
క్రాస్ ఉంది. ముందుకు ముందు వంగింది.
ఇగో అత్తదట దా.
విఘ్నేశ్వరునికి చవించమనడి ఒక కంకణం వేయండి కుడి సైడ్ది కంకణం.
ఇప్పుడు ఎట్లా పసుపు కుంకుమ పిలుచుడే దా. ఏ నాని, ఇగో ఇవి పెట్టిన, దీనికి పెట్టు, ఎండతాయి. వాన వచ్చేటట్టున్నది, మస్తు వర్షం.
ఇక్కడ లేదు, ఒక కంకణం వేయండి. కళ్ళకు అద్దుకొని
పప్ప వస్తుందా? బాబాయ్ వస్తాడు.
ఇలా కట్టినావు కదా కంకణం ఒకటి ఉందిగా.
ఒక కుడుక తీసుకోండి. అది తీసుకో, అది తీసుకో. మంచిగా ఒక్కరు పెట్టుండ్రి, ఒకరు చేయి పట్టుకోండి. ఇద్దరు అంటే చెయ్యి అక్కడ ఆగద్దా?
ఏందిరా నితిక్ సాయి?
ఆ ఆకు పైకి లేపు. ఆ తమలపాకు ఎందుకే నీకు చేతుల?
ఇప్పుడు వస్తాను.
వచ్చినాక ఓపిక వచ్చి ఏం చేస్తావే?
ఫోన్ చేయమని పో పెద్ద పప్పని.
పప్ప వచ్చినాక ఏం చేస్తావు? పప్ప వచ్చేదాకా ఆగమంటే ఆగలేను ఆగాలంటుంది.
నేను అట్లనే ముద్ద ముద్ద ఇచ్చినాగా.
ముద్ద ముద్ద అంటే ముద్ద ముద్ద ఇస్తే
ఆ వీటి మీద నుండి పెట్టు.
గిడింకెళ్ళి
దీనికి ఇది తొడిగినాక
ఇక్కడ కాదు, అక్కడ వెళ్ళు, అటు పో.
నానమ్మ ఉన్నది.
నానమ్మ నడుపు, డాడీ నడుపు.
దా
మంచిగా కిందికి
దా ఇద్దా. గది ఎక్కకు రాగి స్కూల్లో నడువు.
పెద్ద పాప ఫోన్లోకి వెళ్ళి వేయకు.
ఇది
మంచిగా తిప్పు ముందట.
అందుకో పప్ప పని మీద రావు వస్తాను కదా.
ఇప్పుడు చేసిండు ఫోను.
దాని లోపల పసుపు కుంకుమ చెమ్ములో
వచ్చే వర్షం వచ్చే బట్టలు ఎత్తదా?
తులుపక్కు చెయ్యి.
ఇగో వాటరు, ఎవరో వాటర్.
ఒక పువ్వు వేయి. పువ్వులు ఉన్నాయి చూడు, వీడి పూలు కానీ ఆ పువ్వు కానీ ఒక పువ్వు వేయి.
ఇది ఒక్కటికి అక్కడ పెట్టుకో.
జల్లేసి
ఇక మళ్ళీ ఇక ఎండుతుంది, లేకుంటే వాసన వస్తుంది. గాలికి ఎండుతుంది. అటు గాలి, ఫ్యాన్ గాలి కూడా ఇటు రాదు.
దాంట్లో పెట్టు.
మంచిగా కూర్చోబెట్టు. బియ్యం సరిపోలే.
లేదు, వెనకకు పోయింది, వెనకకయింది.
అంటే అక్కడికి మళ్ళీ ఎక్కడ తను అంతగానే ఎందుకు గుంజుకొని తాగినవే?
కొబ్బరికాయ వెనకకయింది. కొబ్బరికాయ క్రాస్ ఉన్నది కింద. ఓకే కానీ
అది ఉండదు అట్లుందని.
ఓకేనా చూసుకో.
ఓకే.
ఓకేనా?
ఆయన పోతే అయిపోయింది.
ఆయన్ని వస్తే కొబ్బరికాయ పట్టద్దా? కుడుక అవన్నీ ఉన్నాయి.
కింద అంట కింద.
తక్కువైనాయి కింద కూర్చోడానికి.
దీన్ని కొడితే అయిపోతుండే కదా, పడుతుండే.
కొన్నే ఉన్నాయని కొన్నే ఉన్నాయని ఉంచిన.
కొన్నే ఉన్నాయి.
స్టార్ట్ చేయండి ఇక.
బరబ్బర్ ఆయన్ని బరబ్బర్ చూసి.
చెంబు మీద ఇవి నీళ్ళు చల్లేసాం. ఓం శ్రీ కలశస్య దేవీభ్యో నమః. గంగే చ యమునే చ గోదావరి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు. మీరు ఇక్కడ ఫస్ట్ స్టార్ట్ చేసుకోండి, కళ్ళు తడుపుకొని తీసుకో. దీనికి పెట్టచ్చు, నీళ్ళు తీసేయాలి మళ్ళీ.
ఆగు, పూజ అయిపోయినది ఆగు.
వాసన చూసి
పప్పు వస్తాను పో.
ఇట్లా వేసుకోవాలి, ఇట్లా.
నెత్తి మించేది, తల మించేది.
ఈ ఆకులు చేయాలి.
ఆగు, తమ్ముడు తాగండి, అన్న తాగండి. తాగు, వేరే ఇస్తా కడిగి.
ఒకసారి వాసన చూసి
వర్షిణి.
అమ్మవారికి ఓం శ్రీ మహాలక్ష్మి, ఓం శ్రీ కలశస్య దేవీభ్యో నమః. ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. నవరత్న ఖచిత హేమ సింహాసనం సమర్పయామి. అమ్మవారిని ఆవాహన చేయండి, అందులోకి రమ్మని ఆహ్వానించండి. పెడదాం.
షో చాలా మరకలు.
ఒక ఆకులో కొంచెం గంధం కలుపుకోండి, ఏదైనా ఒక ఆకులో, తమలపాకు ఆకులో కలుపు. ఎందుకంటే మళ్ళీ అది కదంబం కొద్దిగా అక్కడ పెట్టడానికి మాత్రమే.
ఇదేం ఆకులే?
ఇవి అవే అవే ఇవి పనికిరావు, ఈ నీళ్ళు తీసేయాలి.
కదమ్మం. సేమ్ రాగాకులాగానే ఉందిగా.
హరి, ఈ నీళ్ళు సింక్లో పోసు, లేకపోతే బయట ఏదైనా చెట్టుకు పోయి, తులసి చెట్లో పోయకు, పోసి పట్టుకురాలి.
కదంబం.
మెల్లగా కదిలియకండి.
ఎందుకు గిలాసులు అన్ని ఇట్లా పెడతాను? గది పెట్టుకుని తాగుతాను ఇడిదే.
ఓం శ్రీ
కొన్ని వాటర్.
ఇగో నీ ఈంది తాగు.
కలశస్య దేవిభ్యో నమః. గంధోసోపరి కుంకుమం సమర్పయామి.
పైన పెట్టాలి.
మీది నుండి చల్లండి ఇక చల్లేటోళ్ళు.
పైన
ఇక్కడ ఇంకా మనం లక్ష్మీదేవిని పిలవలేదు. ఎక్కడ బొట్టు? దేనికి చల్లుతాను నీళ్ళు?
ఇది ఇది అగో నీళ్ళు
నీళ్ళు చల్లండి అన్నావు కదా, దేవుని.
ఏ మమ్మీ
నీళ్ళు చల్లుమనిలే,
ఊడుస్తాందిరా.
అంతే చెప్తే చల్లగా ఇది
గంధం చెప్పిన వస్త్రాలు వేయండి ఇక.
అగో ఆడు వీకే అగో అన్న పెట్టు.
అమ్మ లక్ష్మీదేవి ఫోటో లేకపోతే నిండుగా లేదు, తీసుకురా.
ఫోటో పెట్టాలి ఒకటి లక్ష్మీదేవి.
అటు వెనక సైడ్ అయినా పెడదాం,
బాక్స్ పెట్టినాం కదా,
పెద్దదే.
పెద్దదా
బాక్స్ ఏది?
పెద్దది తెస్తే వెనకకు పెడదాం, కానీ అట్లా పెట్టరాదు.
ఆభరణాల బాక్స్ ఆడ పెట్టినాం కదా, సరే ఉన్నది.
చిన్నది ఉన్నా ముందడ పెట్టచ్చు ఇక్కడ కింద.
ఇక కవర్ తీసేయరా.
పెద్దదైనా ముందు పెట్టచ్చులే.
చూద్దాం, అమ్మవారికి గంధం పెట్టేటప్పుడు
చిన్నదే అమ్మ.
ఒకటి చిన్నది తెచ్చుకోండి,
ఆ ఫోటో కావాలి.
చిన్న చిన్న ఏది? చిన్న ఫోటో తెపో.
కలుషం కాడ ముందర పెట్టుకోండి.
ఉన్నది దొరకలే.
ఉన్నది ఉన్నది కానీ దొరుకుతలేదు. పైన ఎక్కడనో
ఓం శ్రీ
చిన్న ఫోటో ఏది?
పెట్టింది.
కలశస్య దేవీభ్యో నమః.
ఈ ఖాళీ అవసరం
వస్త్రం సమర్పయామి. ఓం శ్రీ కలశస్య దేవీభ్యో నమః.
లేదు.
వస్త్రయుగ్మం సమర్పయామి.
రోజు ఒకసారి కనబడే కదా అమ్మా, తీసి అదేనా?
కుంకుమ పెట్టు. ఇది విడిపోని ఇక్కడ ఇక్కడ పెట్టు కుంకుమ తడిపి.
నువ్వు పెట్టు, ఉందే.
ఏయ్ వర్షిని,
పెద్దగా కూడా లేదా?
ఇంకా వాటర్ చేయి పెట్టకు అన్నది కదా.
వర్షిని దాంట్లో నీళ్ళు చేయి పెట్టినావా?
పెట్టింది.
పెట్టమన్నావు దేవుని కోసమే కదా,
అవి పనికిరావు ఇప్పుడు నీళ్ళు.
ఇప్పుడు కడుతుందా? ముందు రోజు ఏం చేసారు? ముందు అంటాము
దేవునికి పెట్టడానికే కదా అక్క.
మళ్ళీ నువ్వు దేనికన్నా ఇప్పుడు ఆచమనం చేయడానికి ఆ నీళ్ళు వేళ్ళు పెడితే నీళ్ళు
ఏమి పెడతలేరు కదా.
పెడతాను, పెట్టలేదా?
పనికిరావు.
సరే, అది చేయగడుకున్న నీళ్ళు కదా
పెద్దది పెట్టు.
దీంట్లోనే పోసుకోవాలి మళ్ళా.
అందుకే.
గిల్ల చూడు.
ఇప్పుడు పెట్టన్నా?
ఇప్పుడే పెట్టు, అవి మార్చేద్ది ఇక.
వాటర్ తీసేయి. పప్పు వచ్చేదాకా ఉండదా?
అమ్మ గా నీళ్ళు వేరే చెట్టుకు పోసుకొని తమలపాకులు బయట వేసి మళ్ళీ తీసుకురా నీళ్ళు.
బొట్టు పెట్టు.
ఫోన్ చేస్తుంటే
ఈవన్ పో, ఇస్తాడు ఫోన్.
ఇందే నీళ్ళటి.
డబల్ ఫోర్ అన్న.
అద్దు, అది సింగిలే.
నువ్వు ఎన్ని పొరలు వేసినావు?
9 3.
పోయి మమ్మీకి పో. వేరే నీళ్ళు ఇయ్యమంటావా?
రెండు తమలపాకులు తీసుకోమని. అసలు ఎప్పుడు చేయి పెట్టద్దురా. నేను నీకు మొన్న కూడా వీడియో చేసి కూడా చూపించిన,
ఇగో పోయి.
మర్చిపోయాను.
అమ్మవారికి బొట్టు పెట్టడానికే కదా అనేసి.
దీంట్లోనే అవి మళ్ళీ మనకు సంప్రోక్షణ పనికిరావు నీళ్ళు, అందుకనే ఇది విడిగా.
జబ్బ జబ్బ కానీ రెండు అవుతుంది. ఇగో.
6 అవుతుంది,
మళ్ళీ ఆవాహన చేయి ఇక. ఆకు మీద పెట్టు, మళ్ళీ ఆవాహన చేయి.
దాట్ అవుతుంది,
పసుపు కుంకుమ, ఒక పుష్పమే,
ఆకులే
దాట్ అవుతుంది.
ఆకులే,
ఆకులే.
అవునా?
ఉల్టాయి ఉల్టా.
9 అవుతా, 9 అవుతా.
చేయబెట్టు. ఓం శ్రీ గంగే చ యమునే చ గోదావరి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం గురు. అన్ని గంగా నదీ జలాలన్నీ వచ్చినాయి అనుకొని మనసులో అనుకోండి.
ఇగో. కవర్.
ఫస్టే ఇచ్చుంటే కలశం ముందుకు వచ్చేది.
దొరకలేదన్నావు, ఇప్పుడు ఎట్లా దొరికింది?
ఎంకులాడినా.
సైడ్కి పెడదామా మరి ఇప్పుడు ఇక?
ఇక్కడ పెడదాం.
పక్కన
అది కనబడకుండా ఉంటుంది.
వెనకాల ఏమన్నా బేస్ కావాలి.
బావా, ఇక్కడ ఉన్నా కూలర్ మీద అది ఉంది తే స్టాండ్. ఇటు గిటు గిటు పెట్టు.
ఇటు దిక్కా ఇటు దిక్కా?
ఇంకేంది ఒక పక్కకు ఉంటుంది, కనబడుతుంది.
ఇటు పెడితే గిది కనబడకుండా ఉంటుంది కదా అట్లా.
మధ్యలో పెట్టే కలుషము కదా.
ఇప్పుడు కలశంకి కదిలింది అనుకో, ఆవాహన చేసినాం, కదిలితే ఎట్లుంటది?
తెలుసు.
కదలద్దు కదా.
అట్లా అంటావా?
ఏమైంది చిన్న?
మంట మండుతుంది.
నానమ్మది కుంకుమ పెట్టు.
అమ్మమ్మది కుంకుమ పెట్టు.
ఏవి?
కొంచెం గుడ్డి గుడ్డే ఉంది కలర్.
గుడ్డి గుడ్డే ఉన్నది కానీ మండుతుంది కదా. వస్తుందా మంచిగా?
కాసేపు కాసేపు ఉండని అంతే, మంచిగానే ఉన్నది న్యాచురల్గా.
నాదే ఎవరు తీసిల్లు?
ప్లెయిన్ శారీ కింద బార్డర్.
అదే.
ఇంత కలశం
మీ చేతి కూడా పెట్టు.
ఇక్కడ ఒక లైట్ ఉంటే మస్తుండు.
ఉందా? మీ చేతికి పెట్టు.
అరే గీ లైట్ అయిపోయినా అక్క. గిదేసి అక్కడికి బంద్ చేయి, అక్కడిది బంద్ చేసి ఇక్కడ ఏ రాదు.
తెచ్చిండా?
జాగ్రత్త లత,
ఎంతసేపు కూలర్ మీదనే ఉన్న తెల్లటిది కనబడతలే నీకు?
ఇక అది పెట్టిన, ఇక తీయ.
కూలర్ మీదనే ఉన్నది అట్రా.
నాకేం దొరకదు, కొంచెం అటు జరుగు.
జాగ్రత్త.
బేస్ ఉండాలి ఇంకా.
ఓకే, చీర ఉంది కదా, స్టాండ్ ఉంది కదా దీనికి.
ఇట్లా పెట్టుకున్నాడు.
ఇక్కడ ఇగో స్టాండ్ ఉంది, ఇగో ఇక్కడ.
సరే, అది ఉంటే ఏం కాదు.
అయ్యో
అయిపోయింది, ఇక తీయ, అయిపోయింది.
ఉండని
అయ్యో,
పెట్టిన వెనక స్టాండ్ ఉన్నది.
ఎంతసేపు ఇంతసేపా?
ఎంతసేపు అంటే అది డబ్బాలల్లో పాడేసింది అది.
మరి ఆగుతుందా మరి గజ్జలు?
ఆగుతుంది ఆగుతుంది.
వెనకాల ఉన్నాయి కదా.
ఆ చీర ముసుకపోయింది కదా. తెచ్చాక ఆగానే ఆగకపోతుంది.
డబ్బాలో డబ్బు ఉన్నది తీసుకో.
ఆ పిల్లలు ఉన్నట్టు ఆ డబ్బాలో పడేసి అని లేదు కాబట్టి లేదు కాబట్టి.
ఇంకా బయటికి ఎందుకు పోతుంది కదా, అంతే ఏంది?
అంత కాళ్ళ మరకలు అవి.
ఎవరు నచ్చింది అనుకో.
అమ్మ వాళ్ళకి ఓం కలశస్య దేవి భ్యో నమః పుష్పై పూజయామి. ఇగో
మూడేసేయాలి.
ఇట్లా వేయండి, ముందటి నుండి
బాగానే పడ్డాయి.
ఇట్లా
వెనక నుంచి ముందుకి
కదులుతుంది కదా.
ఉన్నాయి.
ఆకుల మీదకి వెళ్ళేసి,
ఫుల్ వర్షం పడుతుంది ఆగు మమ్మీ.
ఆకుల మీదకి వెళ్ళేసి అటు ఇటు ఉంటుంది అంతే.
ఓం శ్రీ కలశస్య దేవిభ్యో నమః ఆభరణాం సమర్పయామి. అమ్మ అక్కడ గాజులు తీసుకో.
రెడ్డియా గ్రీనా?
ఏయ్ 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 ఏయ్, ఎక్కడికి వస్తే అక్కడికి.
ఎన్ని వేయాలి? ఐదు.
దానిలోకి వెళ్ళి వచ్చింది మధ్యలోకి.
లోపనాడు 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 వస్తాను కదా బండి. బండి లోపల.
గాజులే మెల్లగా పెట్టు.
సరే సరే సరే, బాబాయ్ తెలుసు. లోపల నడువురి. అగో.
అది అమ్మవారికి తర్వాత.
ఆగు ఏందా అంతా?
ఓం శ్రీ కలశస్య దేవీభ్యో నమః. ఆవరణాం సమర్పయామి. ఓం శ్రీ కలశస్య దేవీభ్యో నమః. అక్షతాం సమర్పయామి. పుష్పై పూజయామి.
పైన.
కింద వేసుకోవాలి ఇక. ఒకసారి పసుపు, కుంకుమ, గంధం సమర్పించండి.
కిందనే అన్న.
అమ్మ, రెండు అరటి పళ్ళు తీసుకో. కిందనే ఇక. పైన లేదు.
ఇగో.
తమలపాకు తీసుకో వర్షిణి.
చూడు, తాళం ఏంటి ఇంకోటి?
పెద్ద
ఎక్కడ ఇది పాత, ఇది రెండోది, రెండోకి మొదటి వచ్చింది.
పాత దీనికి
ఏది పాత? ఇది పాత కాదు, ఇది అన్ని కొత్త. సెట్ అయినా
చెంబులే పోసుకోయిందా?
ఇంకా సెట్ ఇంకోటి.
నాకు తెలియదు అన్నదా?
మొన్న బండి పెట్టినావా? నిన్న బండి వేయలేదు కదా?
మరి ఇక్కడనే ఉంటుంది కదా.
అది ఇక్కడే పోవాలి.
పిల్లలు ఏడేసిండ్రు చూద్దామే చూద్దాం, అల్లరి చేయకుండా.
పాతది పాతది.
Okay mummy, very good.
తమలపాకు.
Okay, very good, very good.
ఓం కలశస్య దేవీభ్యో నమః.
ఏ నాని, అవి ఆడనే పెట్టుకో.
కంకణం ధారయామి.
ఇడు పడుతుంది.
ఓం శ్రీ కలశస్య దేవీభ్యో నమః.
అరే, తినే అన్నం తినేదిరా.
విఘ్నేశ్వరునికి సమర్పించి అక్కడ అది స్టార్ట్ అయింది. ఓం శ్రీ విఘ్నేశ్వరునికి సమర్పించి అక్కడ అమ్మవారికి సమర్పించారు.
తినేది అన్నం తినేదిరా.
ఓం శ్రీ కలశస్య దేవీభ్యో నమః. పంచామృతం సమర్పయామి.
లైట్ బంద్ చేసేది.
అద్దు.
లైట్ ఫోన్.
ఇదే అన్న.
ఇంకెవరెందుకు పని చేసినావు?
ఏ తత్తది ఆగరా.
అదెందుకు?
ఓం సర్వమంగళం మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
అది
ఓం శ్రీ సర్వమంగళం మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. నీళ్ళు
ఏం అల్లరి అబ్బబ్బ.
కలిసి పెట్టిందా?
అందరు తీసుకోండి. ఒక కొబ్బరికాయ ఇయ్యి. హరి కొబ్బరికాయ.
ఏమున్నాయి?
5 కిలోల బాట.
శివ, 5 కిలో బాగా
లేదంటే అది మనం దంచుకునేది ఉన్నది చూడు, కళాయిది ఉంది.
అది కలకాలి.
ఇగో ఇంట్లో పడుతుంది. గచ్చు వలిగిపోతుంది.
ఇక దంచేది కాదు, రోకలు తింటా చూడు బండది. ఇగో ఇగో ఎల్లిపాయ, ఎల్లిపాయ ఉందా?
ఆడ బదల ముందు పెట్టు.
అల్లం వెల్లిపాయ ఉందా?
అల్లం వెళ్ళిపోయిందా?
అద్దు కడుక్కొని రా.
5 కిలోల బాట దేపో హరి.
బండనే రేపు సప్పుడేక.
వస్తా కొడితే.
అటు జరుగుతుంది బొమ్మ.
ఇప్పుడే ఇంటికి వచ్చిన బండి వర్షం ఉండదు, ఫోన్లు వర్షం.
మెల్లగా.
Very good, super.
అటు ఇటు పెట్టు. ఇగో ఇక్కడ వెనక సైడ్కి పెట్టు, అవసరం లేదు.
తీసుడు అవసరం లేదు.
చక్కెర
మెల్ల మెల్ల
తర్వాత తీసుకుందాం.
పడతావే, పడతావే.
చక్కెర చెల్లె.
క్లాత్ ఉందా?
అది మీరు చేతులు తుడుచుకునే క్లాత్ తీయండి. అది దిగి ఆ బాట తీసి పక్కకు పెట్టిన అది అక్కడే ఒకసారి
ఈ క్లాతా?
వేసేయి, ఆడనే పెట్టుకోండి. ఇక
ఏ నాన్న అద్దు.
వాళ్ళు అక్షంతలు వేసి ఒకసారి దండం పెట్టుకోండి, కలశ పూజ అయిపోతుంది మనకి. ఓం శ్రీ కలశస్య దేవీభ్యో నమః. కలశ పూజ సమాప్త. గిదిద్దే పంచామృతాలు దిద్దే. ఒకసారి ఆ క్లాత్తో ఇక్కడ మీద నీళ్ళు పడ్డాయి, కొంచెం తూడు మెల్లగా. ఒక మళ్ళీ బియ్యం పోసుకో మొత్తం చేతిలో.
ఇంకా కొన్ని తెమ్మను.
ఇప్పుడు ఉడకబెట్టడానికి.
ఇంకా కొన్ని తెమ్మను మరి గిన్నెలు.
అమ్మ దీంట్లో సగం బియ్యం తీసుకురావా
ఏ నాన్నమ్మ గురికి బియ్యం తీసుకురా.
అనుకోండి మనకు.
ఏ అరే పిల్లలు.
నీకు అట్లనే అవసరమా? ప్లేట్ల తినాలి బియ్యం.
ఏంటి లేదు ఇక్కడ కింద ఇప్పుడు అమ్మవారిని కూర్చోబెట్టడానికి.
వాటర్ ఆడబెట్టిన
అమ్మ కాసు దేపో, కాసు పర్సులా డెక్స్లో పెట్టిన.
ఎడబెట్టినావు?
ఆగు ఆగు, ఫస్ట్ పెట్టాలి.
మర్చిపోయినావా?
లేదు లేదు ఇప్పుడే స్టార్ట్ కదా.
పూలు దిగాలి.
నేనే తీస్తా మమ్మీ.
అక్కడ ముందర పెట్టుకోండి, ముందర పెట్టుకోండి.
పెట్టాలా?
వద్దు, ఈ ఆకులన్నీ ఆడ పెట్టుకో, ముందర పెట్టు. మంచిగా అసలు కదలకుండా బియ్యం పోయింది. ఇంతకుముందు అక్కడ తక్కువ పోసిండ్రు, కదలకుండా మంచిగా బియ్యం పోయి ముందట అమ్మవారికి ముందటనే. కుడుక తీసుకోరా వర్షిని. శివ, ఆ గేట్లు తీసుకురాబో.
అయ్యే మమ్మీ లే లే. ఏంది తర్వాత ఇస్తా, ఈ కట్టెతో ఇలా పెట్టాలి. అగో తన్విత,
రెండు తమలపాకులు తీసుకో. తీసుకున్నా ఏం కాదు. తమలపాకులు ఫస్ట్ పసుపు కుంకుమ వర్షిని పల్లెక.
బాగా తర్వాత ఇస్తా మమ్మీ, పూజ అయిపోయినాక. పూజ అయిపోయినాక ఇస్తా. ఇక రావద్దని చెప్పినా దానికి తన్విత తీసుకోరా.
తమలపాకులు పెట్టు.
చిట్టి మమ్మీ దారా.
తర్వాత ఇద్దా పో బాలు, పూజ చేస్తాను.
కుడుక పెట్టు. ఓ అక్క చేపట్టు. మీ అమ్మవారిని రూపుని పెట్టు.
పసుపు కుంకుమ పెట్టలే అమ్మవారికి.
రెండు దిక్కులు ఉంటుంది కదా.
కాదు, ఒక సైడే ఉన్నది.
మంచిది. నువ్వు వెరీ గుడ్ బేబీ, నువ్వు ఎంత గుడ్ బేబీ తెలుసా?
రివర్స్ రివర్స్
పైనుండి కింది వరకు నీళ్ళు జలక రావాలి. వర్షిని, ఎడమ చేయి కుడి చేయి పెట్టకే పిల్ల.
ఏంది ఏంది? ఏం బాదు, ఏం బాదు.
ఇట్లా మంచిగా నిలబెట్టాలి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవిభ్యో నమః.
ఇస్తావు పూజ పూజ అయిపోయింది, పూజ అయిపోయింది, పూజ అయిపోయింది.
హస్తయోర్ఘ్యం సమర్పయామి, పాదయో పాద్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి. ఒకసారి వస్త్రము
ఫోటో
ఫోటో
రెండు వరుసలు వేయాలా?
ఫోటోకి ఒకటి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవిభ్యో నమః. వస్త్రం సమర్పయామి.
బొట్టు పెట్టద్దు.
బట్టలు వేసినందుకు పొట్టు పెడతావా, ఎట్లా పెడతావే?
సరే, కలుషం అమ్మవారు ఒకటే కదా.
అమ్మా అది అది
లేదు లేదు, అటు సైడ్ ఉన్నది.
అది కాదు.
వస్త్రం వేసిందా?
ఓం శ్రీ మహాలక్ష్మీదేవిభ్యో నమః. గంధోస్యోపరి కుంకుమం సమర్పయామి.
మమ్మీకి మీద అమ్మవారికి.
అత్తమ్మ, అమ్మవారికి గంధం పెట్టు చెంపలకి.
ఇగో ఆకులో కొంచెం
తలపింది ఉండే కదా. ఇంతకుముందు ఉండేదా?
చెంపలకు తర్వాత ఫస్ట్ మొహానికి చల్లు అమ్మవారికి గంధమి అమ్మ.
గంధమా?
ఇది నుదుటి కాడ.
మమ్మీ, మమ్మీ,
పైన పాపడ బిళ్ళ దగ్గర.
ఇటు చూడమ్మా.
ఇగో
అది అది
పాపడ బిళ్ళ కాడ. ఈ ఆకిచ్చే అమ్మకి, అమ్మవారికి ఇక్కడ గంధం రాయి.
చెంపలకు రాయి, మెల్లగా రాయి.
నల్ల పూసలు ఉందా కొంచెం?
చూసిన చూసిన,
నా ఇదే కదా, అది ఎక్కడ ఉంది?
మెల్లగా రాయి, మెల్లగా.
తేవన్నా పోయి వేసుకున్నాయి కాదు. మళ్ళీ కుంకుమ పెట్టు, బొట్టు పెట్టు. ఇప్పుడు ఇక
పాపడ బిళ్ళ కింద, అదే బొట్టు కింద పెట్టు, టిక్లి కింద.
చిన్నగా పెట్టు.
గంధం పెట్టు. అంటింది అంటింది అంటింది.
అంటించింది ఆల్రెడీ, కదిలింది.
కదలలే.
అంటే అమ్మవారి అది వస్త్రం కదిలింది
వస్త్రం కదులుతాంది, వస్త్రం కదులుతాంది.
కదిలింది అంటే గాలి వచ్చినా కదులుతుంది వస్త్రం.
అమ్మవారు వచ్చింది.
కాదు, అమ్మ వారేసి కూర్చుందంటే
అని అర్థం. ఇవి ఇవన్నీ తీసేయి. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవి భ్యో నమః.
ఏ పిల్లగా, అరే
ఇక్కడ ముందటేయాలి వస్త్రం.
గౌరమ్మ.
అట్లనే ఈ కుంకుమ పెట్టు వర్షిని. మళ్ళా దాంట్లో నీళ్ళల్లో పెట్టకు చెయ్యి. ఇగో
లేరమ్మ లే.
అయిందా? ఓం శ్రీ మహాలక్ష్మీ దేవి భ్యో నమః. పుష్పై పూజయామి. ఇగో ఒకటి ఎర్ర పువ్వు కూడా పెట్టండి.
నువ్వు నెక్స్ట్ తయారు
తయారుగా అందే పెట్టుకుందామా?
ఇంకెవరికి?
మాకు పూజ
అక్కడ అమ్మవారి కంకణం కట్టంది, నువ్వెక్కడ నుండి కంకణం కట్టుకుంటావు?
ఇప్పుడు వెయ్యాలి కదా.
కంకణం తీసుకో ఒకటి. మీ కంకణాలు కూడా ఇస్తాను. అమ్మవారి కంకణం.
స్వలేఖ.